అనుభవించడానికే భూమిలో మనం చాలామంది నాకే శ్రమ, నాకే బాధ, నాకే ఇబ్బంది, నా స్థితి ఇంతేనా, నా జీవితం ఇంతేనా, నా బ్రతికి ఇంతేనా, నాకే ఆధారం లేదే, నాకే సహాయం లేదే, నా స్థితి ఇలా ఉంది, నా బ్రతికి ఇలా ఉంది, నా జీవితం ఇలా ఉంది అని చెప్పి కుమిలిపోతున్నాం, ఏడుస్తున్నాం, నలిగిపోతున్నాం, బాధపడుతున్నాం. ఈ శ్రమలు బాధలు అనుభవించడానికే మనం భూమిలో పుడుతున్నాం. ముఖ్యంగా తెలుసుకోవాలి మనం ప్రతి ఒక్కరము. ఏంటండి? ప్రతి ఒక్కరము, ప్రతి ఒక్కరము, ప్రతి ఒక్కరము, ప్రతి ఒక్కరము ఈ శ్రమలు బాధలు అనుభవించడానికి భూమిలో పుడుతున్నాము. ఈ శ్రమలు ధూళిలో మొలవదు, భూమిలో పుట్టదు. ఈ శ్రమలు అనుభవించడానికి భూమిలో అందరం ప్రతి ఒక్కరం భూమిలో పుడుతున్నాము. అయితే చదవమ్మా.
శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు,
శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు,
నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లు,
నిప్పురవ్వలు పైకి ఎగిరినట్లు
నరులు శ్రమానుభవములకే పుట్టుచున్నారు.
నరులైన మనమందరము శ్రమలు అనుభవించడానికి పుడుతున్నాం.
అయితే నేను దేవుని ఆశ్రయించెదను,
అయితే నేను దేవునిని ఆశ్రయించెదను,
దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను,
దేవునికి నా వ్యాజ్యమును అప్పగించెదను.
ఆయన పరిశోధింపజాలని మహత్కార్యములను,
ఆయన పరిశోధింపజాలని మహత్కార్యములను,
లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు,
లెక్కలేని అద్భుత క్రియలు చేయువాడు.
ఆయన భూమి మీద వర్షం కురిపించువాడు,
ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు,
పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు,
పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు.
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలంలో నుంచును.
అట్లు ఆయన దీనులైన బాధలతో, కష్టాలతో, సమస్యలతో, ఇబ్బందులతో, వ్యాధులతో నలిగిపోతున్నామండి. ఉన్నత స్థలంలో వాటి నుంచి విడిపించి క్షేమకరంగా, సంతోషకరంగా, ఆరోగ్యకరంగా, సమృద్ధికరంగా, దీవెనకరంగా ఉన్నత స్థితిలో నిలిచిపోబెట్టే దేవుడు యేసుక్రీస్తు ప్రభు.